Welcome to SVN news. నా పేరు వనజ.
నీ వెంట నేనుంటా డాక్టర్ సవలాపురపు రాజారావు, దయాల్ నగర్ క్వారీ రోడ్డు గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు గాజువాక నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాద్ గెలుపు కొరకు ఇంటింట పర్యటన. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్. రాజారావు, సీకు రమణ, చదరం మురళీకృష్ణ, పొలిమేర రామసూరి, బుద్ధ కోటి, లక్ష్మి, సీతారాం, మున్ని, మణి తదితరులు పాల్గొని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అమర్నాథ్ గెలుపుకు సహకరించాలని కోరారు.
అమర్నాథ్ నాయకత్వం! అమర్నాథ్ నాయకత్వం! అమర్నాథ్ నాయకత్వం! జై జగన్! జై జగన్! అమ్మామర్ గుర్తు! అయ్యామర్ గుర్తు! అమ్మామర్ గుర్తు! అమ్మామర్ గుర్తు! అయ్యామర్ గుర్తు! అమ్మామర్ గుర్తు! అమర్నాథ్ నాయకత్వం! అమర్నాథ్ నాయకత్వం!